ప్రతి ప్రాణికి తప్పనిది మరణం. పుట్టిన ప్రతి జీవి గిట్టక తప్పదు. ఇది అందరికీ తెలిసిందే, అందరూ అంగీకరించేదే. జననం మరణం సర్వసాధారణమన్న నిజం గ్రహించే లోకం సాగుతూ ఉంటుంది. కాబట్టి మరణం మనకు అనూహ్యం కాదు. అయితే జీవమున్న ప్రాణులు కన్నుమూస్తాయి. మరి సకల చరాచర సృష్టి మనుగడకు కారణమైన సూర్యుడికి మరణం ఉంటుందా? అన్నింటికీ ఆధారమైన సూర్యుడు ఏదో ఒకరోజు శాశ్వత సెలవు ప్రకటిస్తాడా? ఈ ప్రపంచం భూమి మహాభినిష్క్రమణను చేస్తాడా? ఈ ఆలోచనే భయంకరంగా ఉంది కదా. కానీ ఒకనాడు ఇది జరిగే తీరుతుందంటున్నారు. ఇప్పటికిప్పుడు కాకపోయినా లక్షల కోట్ల సంవత్సరాల తర్వాత అయినా సూర్యుడు అంతర్ధానం అవడం ఖాయమంటున్నారు శాస్త్రవేత్తలు. ప్రస్తుతం సూర్యుడి వయస్సు నాలుగు వందల యాభై ఏడు కోట్ల సంవత్సరాలు. ఇది సూర్యుడికి నడి వయసుగా ఖగోళ శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. లక్షల కోట్ల సంవత్సరాల తర్వాత సూర్యుడు వృద్ధాప్యానికి చేరతాడని, చివరకు ఓ ఎర్రని బుడగలా మిగిలిపోతాడని అంచనా వేశారు. సూర్యుడు ఎప్పుడూ భగభగా మండుతూ ఉంటాడు. ఎనిమిది వందల కోట్ల సంవత్సరాలకు ఉష్ణోగ్రతలు మరింతగా పెరుగుతాయి. అలా పెరుగుతూ పోయి తర్వాత నెమ్మదిగా చల్లబడతాడు. లక్షల కోట్ల సంవత్సరాలకు సూర్యుడు నిర్వీర్యమైపోతాడు. గైమా స్పేస్ క్రాఫ్ట్ ఈ సమాచారాన్ని అందించింది. సంక్లిష్ట వాతావరణం, ధూళి ఉండే నక్షత్రాలు కాలగమనంలో అంతరించినట్లు సూర్యుడు కూడా మాయమవుతాడని తెలిపింది. సౌర కేంద్రంలో లక్షల డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలతో సూర్యుడు భగభగలాడడానికి కారణం సుడుల్లా తిరిగే హైడ్రోజన్ వాయువులు. ఆ వాయువులు హీలియంగా మారి మంటలు వస్తాయి. ఇది సూర్యుడిలో నిరంతరంగా జరిగే ప్రక్రియ. అయితే ఈ హైడ్రోజన్ వాయువుల పరిణామం గణంగా తగ్గుతోందని, అదే సూర్యుడి మరణం గురించి ఆలోచించేలా చేస్తోందని యూరోపియన్ ఏజెన్సీ తెలిపింది. గతవారం సూర్యుడిలో అనూహ్య మార్పులొచ్చాయి. అయస్కాంత క్షేత్రంలో తొమ్మిది ప్రాంతాల్లో భారీ పేలుళ్లు జరిగి బిళ్లల్లాంటివి ఏర్పడ్డాయి. అలా బిలాలు ఏర్పడుతుంటే హైడ్రోజన్, హీలియం వాయువుల వినియోగం ఎక్కువైనట్లు లెక్క. దీనివల్ల వాటి పరిమాణం తగ్గుతూ పోతోంది. దీంతో సూర్యుడు భగభగ మండలేడు, ఉష్ణోగ్రతలు తగ్గిపోతాయి. చివరకు ఓ చిన్న ఎర్రని బుడగలా మిగిలిపోతాడు. ఖగోళ శాస్త్రవేత్తలు వెల్లడించిన ఈ సమాచారం అందరినీ భయభ్రాంతులకు గురిచేస్తోంది. సూర్యుడు అంతమవడం అంటే లక్షల కోట్ల సంవత్సరాల తర్వాత సృష్టి ముగిసిపోతుందని భావించాల్సి ఉంటుందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.